రాష్ట్రంలో టీడీపీ బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్సార్సీపీ కార్యకర్తలపై సానుభూతి పరులపై మరియు మద్దతుదారులపై ముఖ్యంగా బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలపై అనేక దాడులు హత్యలు జరుగుతున్నాయని ఈ హింసాత్మక రాజకీయ దాడులకు అడ్డుకట్ట వేయాలని కోరుతూ ముస్లిం ఫెడరేషన్ నాయకులు బాషా సోహెల్ రానా పునాజుబేర్లు జిల్లా కలెక్టర్ రాజకుమార్ని కలిసి వినతిపత్రం అందజేశారు అనంతరం ముస్లిం ఫెడరేషన్ నాయకులు మాట్లాడుతూ తాజాగా పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో రషీద్ అనే వైఎస్ఆర్సీపీ నాయకుడిపై జిలాని అనే తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి నడి రోడ్డుపై ప్రజలు చూస్తుండగానే దారుణంగా నరికి చంపడం దుర్మార్గమన్నారు టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన స్వల్పకాలంలో రాష్ట్రంలో ఇటువంటి భయానక సంఘటనలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికే రాష్ట్రంలో ముస్లింలపై పలుచోట్ల దాడులు జరగడాన్ని ముస్లిం సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు కేవలం రాజకీయ కక్ష సాధింపులతో జరుగుతున్న దాడులను అరి

అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దీన్ని టీడీపీ చేశారంటున్నారు టీడీపీ వాళ్ళు వాళ్ళు వహసిపోవాలనుకుంటున్నారు దీన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఖండించాలి దీన్ని పార్టీలకు అతీతంగా ప్రభుత్వం కూడా స్పందించి ఎవరైతే చేశారో వాళ్ళకి సరైన హిత్స పడే విధంగా చేయాలని కోరుకుంటున్నాము అదేవిధంగా సోషల్ మీడియాలో ఎవరైతే ఈ దినే ఉన్నారో అతను గత ఎలక్షన్లలో టీడీపీ తరఫున ప్రచారం చేయడం జరిగిందని ఫోటోలో మనం చూశాము కాకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మహిళలో నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రత్యర్థులు మాత్రమే వాళ్ళు నా శత్రువులు కాదని మీతో చెబుతున్నారు అని అది అమలు రావడం లేదు కాబట్టి కొన్ని స్థాయిలో మీ యొక్క నాయకులను మీరు కంట్రోల్లో పెట్టుకోండి రాష్ట్రంలో దాదాపు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో దారుణాలు జరిగినాయి అది మీకు కూడా తెలుసు కాకపోతే మీరు చూసుకుంటుంటూ వెళ్ళిపోతున్నారు ఆ విధంగా జరగడం మంచిది కాదు రేపటి రోజున ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇప్పుడే మీరు ఈ యొక్క సంఘటన గురించి చర్చించి స్పందించాలని మేము కోరుకుంటున్నాము ఇలాంటి దారులను అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కలిసి మన నిందల జిల్లా కలెక్టర్ గారిని మేడం గారిని కలవడం జరిగింది మేడం గారికి వింత ఇవ్వడం కూడా జరిగింది రాష్ట్రంలో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముస్లింలపై మరియు ముస్లిం నాయకత్వంపై అనేక దాడులు జరగడం చాలా దారుణం అందులో భాగంగానే నిన్న పల్నాడు జిల్లా వెనుకొండ పట్టణంలో రషీద్ అనే ఒక యువకుడిపై జిల్లాని అనే యువకుడు అత్యంత దారుణంగా కిరాతకంగా నరికి చంపడం జరిగింది ప్రజలు చూస్తుండగానే ఈ సంఘటన జరిగింది దీన్ని ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గా తీవ్రంగా ఖండిస్తున్నాము రెండో విషయం ఏమంటే ఇటువంటి సంఘటనలకు ఎవరు కూడా ప్రోత్సహించకూడదు మనం ఎటు పోతున్నామనేది ఆలోచించుకోవాలి రాజకీయం కోసము సొంత అన్న తమ్ములను సైతం ఈ రోజు చంపుకునే పరిస్థితి మనం చూస్తున్నాము రాజకీయం కోసం సొంత సామాజిక వర్గానికి చెందిన వారిని చంపుకోవడం చాలా దారుణం ఇది ముస్లిం సమాజంలో ఎవరిగా ఇది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం ఎందుకంటే మనం మనం చూస్తున్నాము చాలా వరకు ఇటువంటి సంఘటనలను మనము ప్రోత్సహించకుండా ఎక్కడ కూడా ఈ దాడులు ఏవైతే జరుగుతున్నాయో దాన్ని వెంటనే ఆపివేయాలని చెప్పి ఇది నియంత్రించాలని చెప్పి ఈ రోజు నందాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరుగుతుంది అదే విషయంలో దీనిపై రాష్ట్ర డీజీపీ గారు మరియు హోం మంత్రి గారు మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఆయన ఎండీ ఫారూక్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము దీనిపై వెంటనే స్పందించి ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా మరింత మంది ప్రాణాలు బలి కాకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుతున్నాము ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు మనం చూస్తున్నాము చాలా ఘటనలు జరిగినాయి దానిపై సీఎం గారు మంత్రి అమి అమితా గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీరందరూ ఒక తాటిపై వచ్చి ఈ ఘటనలపై చర్యలు తీసుకోవాలని ఈ దాడులు ఎవరైతే చేస్తున్నారో వారిపై చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి